ప్రతి తల్లిదండ్రుల కోరిక ఒక్కటే, తమ పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, తెలివిగా పెరగాలి అని. కానీ పిల్లల పెరుగుదల కేవలం ఎత్తు లేదా బరువుతోనే కాదు. మెదడు అభివృద్ధి, ఎముకల బలం, ఇమ్యూనిటీ కూడా. ఇవన్నీ రోజు వాళ్ళు తినే ఆహారం పైన ఆధారపడి ఉంటాయి. పిల్లలు వయసు అనేది లైఫ్ టైంలో ఒక్కసారి మాత్రమే వచ్చే గ్రోత్ స్టేజ్. ఈ సమయంలో సరైన పోషకాలు లేకపోతే దృష్టి తగ్గడం, తరచూ అనారోగ్యం, గ్రోత్ సమస్యలు రావచ్చు. అందుకే ఈ వీడియోలో పెరుగుతున్న పిల్లలు ప్రతిరోజు తప్పక తినాల్సిన 12 ముఖ్యమైన ఆహారాలను సింపుల్గా, స్పష్టంగా తెలుసుకుందాం. పాలు మరియు పాల ఉత్పత్తులు. పాలు, పెరుగు, పన్నీర్, చీజ్ ఇవి పిల్లల ఎముకలకు చాలా అవసరం. పాలలో ఉన్న కాల్షియం ఎముకలను బలంగా చేస్తుంది. అలాగే ప్రోటీన్ పిల్లల కండరాల పెరుగుదలకు సహాయపడుతుంది. రోజుకు సుమారు 200 నుంచి 400 మిల్లీలీటర్ల పాలు లేదా ఒక కప్పు పెరుగు లేదా పన్నీర్ ఇస్తే సరిపోతుంది. గుడ్లు. ఇవి నిజంగా ఒక సూపర్ ఫుడ్. ఇందులో ఉన్న హై క్వాలిటీ ప్రోటీన్ పిల్లల శరీర పెరుగుదలకు చాలా సహాయపడుతుంది. అలాగే గుడ్లలో ఉన్న కోలిన్ అనే పోషకం మెదడు అభివృద్ధికి చాలా ముఖ్యమైనది. నాన్ వెజ్ తినే పిల్లలకు రోజుకు ఒక గుడ్డు సరిపోతుంది. చిన్న పిల్లలకు అయితే అరగుడ్డుతో కూడా మెల్లగా ప్రారంభించవచ్చు. పండ్లు. పండ్లు జ్యూస్గా కాదు, మొత్తం పండుగానే ఇవ్వాలి. ఆపిల్, అరటి, నారింజ, పపాయ వంటి పండ్లు పిల్లలకు అవసరమైన విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ అందిస్తాయి. అందుకే రోజూ కనీసం 2 రకాల పండ్లు పిల్లల డైట్లో ఉండేలా చూడండి. కూరగాయలు. ప్రత్యేకంగా ఆకుకూరలు పిల్లల ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనవి. పాలకూర, క్యారెట్, బీన్స్, గుమ్మడికాయ వంటి కూరగాయలు ఐరన్, విటమిన్ ఏ, ఫోలేట్ అందిస్తాయి. ఇవి ఇమ్యూనిటీని పెంచి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. రోజుకు సుమారు 1 నుండి 2 కప్పుల కూరగాయలు పిల్లల డైట్లో ఉండాలి. అందులో ఒక కప్పు ఆకుకూర అయితే ఇంకా మంచిది. సంపూర్ణ ధాన్యాలు. బ్రౌన్ రైస్, ఓట్స్, గోధుమ రొట్టె పిల్లలకు రోజంతా ఎనర్జీ ఇస్తాయి. వీటిలో ఉన్న బి విటమిన్లు మెదడు పనితీరుకు చాలా అవసరం. అందుకే ఇవి పిల్లల రోజువారీ ప్రధాన ఆహారం కావాలి. రోజుకు సుమారు 2 సార్లు అన్నం లేదా రొట్టె ఇస్తే పిల్లల ఎనర్జీ అవసరానికి ఇది ప్రధాన ఆధారంగా పనిచేస్తుంది. పప్పులు మరియు కందులు. పెసరపప్పు, కందిపప్పు, రాజ్మా, కాబోలీ శనగలు వంటి వాటి ద్వారా పిల్లలకు అవసరమైన మంచి ప్లాంట్ ప్రోటీన్ అందుతుంది. ఇవి ప్రోటీన్తో పాటు ఐరన్, జింక్ కూడా అందిస్తాయి. అందుకే రోజు ఒక బౌల్ పప్పు లేదా కందులు పిల్లల డైట్లో ఉండేలా చూసుకోండి. నట్స్ మరియు సీడ్స్. బాదం, వాల్నట్, వేరుశెనగ, అవిసె గింజలు పిల్లల మెదడుకు అవసరమైన మంచి కొవ్వులు అందిస్తాయి. చిన్న పిల్లలకు అయితే వీటిని నానబెట్టి లేదా పొడి చేసి ఇవ్వడం మంచిది. రోజుకు సుమారు 4 నుంచి 6 బాదం లేదా 2 వాల్నట్ లేదా ఒక స్పూన్ పొడి చేసిన మిక్స్ ఇస్తే సరిపోతుంది.
ఒమేగా 3 ఉన్న ఆహారాలు. చేపలు, వాల్నట్, అవిసె గింజలు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అందిస్తాయి. ఇవి పిల్లల మెదడు అభివృద్ధికి మరియు కంటి ఆరోగ్యానికి చాలా అవసరం. చేపలు తినే పిల్లలకు వారానికి 2 నుంచి 3 సార్లు ఒక చిన్న పీస్ సరిపోతుంది. వెజిటేరియన్ పిల్లలకు అయితే రోజుకు ఒక స్పూన్ అవిసె గింజల పొడి ఇవ్వడం మంచిది. ఐరన్ ఉన్న ఆహారాలు. పాలకూర, ఖర్జూరం, బెల్లం, మాంసం వంటి ఆహారాలు ఐరన్ లోపాన్ని నివారించడంలో సహాయపడతాయి. ఐరన్ పిల్లలకు ఎనర్జీ పెంచి ఫోకస్ని మెరుగుపరుస్తుంది. అందుకే రోజు ఒక ఐరన్ రిచ్ ఆహారం, ఉదాహరణకి పాలకూర, ఖర్జూరం లేదా బెల్లం పిల్లల డైట్లో ఉండాలి. ఇవే కాకుండా విటమిన్ సి ఉన్న ఆహారంతో కలిపి ఇస్తే ఐరన్ శరీరానికి ఇంకా బాగా చేరుతుంది. మంచి కొవ్వులు. నెయ్యి, ఆలివ్ ఆయిల్ వంటి వాటిని చిన్న మోతాదులో ఇవ్వడం చాలా ఉపయోగకరం. ఇవి పిల్లల హార్మోన్ బ్యాలెన్స్కి మరియు మెదడు పోషణకి సహాయపడతాయి. రోజుకు సుమారు 1 నుండి 2 స్పూన్లు నెయ్యి లేదా ఆలివ్ ఆయిల్ ఇస్తే సరిపోతుంది. కానీ అతిగా ఇవ్వకుండా మోతాదులోనే ఇవ్వడం ముఖ్యం. పెరుగు మరియు ఫర్మెంటెడ్ ఫుడ్స్. పెరుగు, మజ్జిగ వంటి ఆహారాలు గట్ హెల్త్ను మెరుగుపరుస్తాయి. జీర్ణక్రియ బాగా జరిగితే పోషకాలు శరీరానికి బాగా చేరతాయి. అందుకే రోజుకు ఒక చిన్న కప్పు పెరుగు పిల్లల డైట్లో ఉండేలా చూసుకోండి. నీరు. నీరు చాలా సింపుల్గా అనిపించినా పిల్లల ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. నీరు తగినంత తాగితే దృష్టి మెరుగుపడుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది, శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. అందుకే పిల్లలకు తరచూ నీరు తాగే అలవాటు చేయండి. రోజంతా సుమారు 5 నుంచి 8 గ్లాసులు నీరు తాగితే సరిపోతుంది. అయితే ఇవి సాధారణంగా చెప్పే సుమారు పరిమాణాలు మాత్రమే. పిల్లల వయస్సు, ఆకలి, యాక్టివిటీ, వాతావరణం బట్టి ఈ మోతాదులు మార్చవచ్చు. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం. చాలామంది తల్లిదండ్రులు తెలియకుండానే చేసే కొన్ని తప్పులు ఉన్నాయి. బిస్కెట్లు, జ్యూస్లతో భోజనం భర్తీ చేయడం, జంక్ ఫుడ్ ఎక్కువగా ఇవ్వడం, బ్రేక్ఫాస్ట్ను స్కిప్ చేయించడం. ఇవన్నీ పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. గుర్తుంచుకోండి, అన్ని ఆహారాలు శరీరానికి పోషణ ఇవ్వవు. ఇప్పుడు ఒక సింపుల్ డైలీ మీల్ ఐడియా చూద్దాం. బ్రేక్ఫాస్ట్లో పాలతో పాటు గుడ్డు లేదా దోశ, అలాగే ఒక పండు ఇవ్వండి. లంచ్లో అన్నం లేదా రొట్టె, పప్పు, కూర, పెరుగు ఉండేలా చూడండి. స్నాక్ టైంలో ఒక పండు మరియు కొంచెం నట్స్. డిన్నర్లో తేలికైన భోజనం ఇవ్వాలి. ఉదాహరణకి చిన్న పరిమాణంలో అన్నం లేదా రొట్టె, పప్పు లేదా పన్నీర్ మరియు కూర. ఆరోగ్యమైన పిల్లలు ఒక్క రోజులో తయారు కారు. ప్రతిరోజు పెట్టే చిన్న చిన్న ఆహార అలవాట్లతోనే వాళ్ళ భవిష్యత్తు తయారవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సేవ్ చేసుకోండి. ఇలాంటి హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.